అసలు నిజంగా నీకు కళ్ళెట్లొచ్చాయ్యా, ఏం అద్భుతం జరిగింది అని వసంత పెద్దిరాజును అడుగుతూ ఉంటుంది. నిజంగానే అద్భుతం జరిగింది వసంత, ఇందాకలా ఏం జరిగిందంటే అని పెద్దిరాజు కింద పడిపోవటం, అలాగే అక్షయ పూజా మందిరంలో నుంచి అమ్మవారిలా బయటికి రావటం, ఇదంతా కూడా వసంతకు చెప్తూ ఉంటాడు. ఏందయ్యా నీ పిచ్చి వాగుడు, నీకు కళ్ళొచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది, కానీ ఇలా పిచ్చి వాగుడు వాగుతుంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నాకు తెలిసే నువ్వు నా మాటలు నమ్మవని అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నా పాలిట అక్షయ నిజంగా అమ్మోరు తల్లి అని చెప్పి పెద్దిరాజు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. నాకు కళ్ళొచ్చిన విషయం ఇంట్లో అందరికీ చెప్పాలి, మొదట నీకు చెప్దామని నీ దగ్గరకు వచ్చాను అని పెద్దిరాజు అంటూ ఉంటే, నీకు కళ్ళొచ్చిన విషయం అందరికీ చెప్తే చెప్పు కానీ మిగతా విషయాలన్నీ చెప్పకు, నీకు పిచ్చి పట్టిందని చెప్పి తీసుకుపోయి మెంటల్ హాస్పిటల్లో పడేస్తారు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. నాకైతే కళ్ళొచ్చాయి, నేను చెప్తుంది అబద్ధమని మీరు అనుకుంటున్నారు, ఏదో ఒకరోజు మీ అందరికి కూడా జ్ఞానోదయం అవుతుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటే, అసలు నిజంగా నీకు పిచ్చి కాకపోతే పూజ మందిరంలోకి అమ్మ అవని తప్ప ఎవరూ వెళ్ళలేవరు, అలాంటిది అక్షయ్ ఎలా వెళ్ళింది అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదే అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నా దృష్టిలో మాత్రం అక్షయే అమ్మోరు, అమ్మోరే అక్షయ అని చెప్పి పెద్దిరాజు నమస్కారం చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఈయన పిచ్చి, ఈయనకైతే కళ్ళు వచ్చేసినాయి, నాకు అందుకు సంతోషంగా ఉంది, ఇంట్లో వస్తువులకు కాపలా కాసే పనిలేదు అని చెప్పి వసంత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కళ్ళు తిరిగి పడిపోతుంది కదా. కృష్ణబాబు శౌర్య ఇద్దరు కలిసి నిహారికను రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెడతారు. నిహారిక ఎంతసేపటికి లేవకపోయేసరికి కృష్ణబాబు వాటర్ తీసుకుని నిహారిక మొహం మీద చల్లుతాడు. దాంతో నిహారిక స్పృహలోకి వస్తుంది. ఆ అక్షయ్ ఎలా ఉంది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఫుల్ సేఫ్గా ఉంది బంగారం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అదెలా సాధ్యమైంది? మనం పూజా మందిరంలోకి గతంలో ఎన్నోసార్లు వెళ్ళాలని నువ్వు, నేను, శౌర్య ముగ్గురం ప్రయత్నం చేశాము, కానీ కరెంట్ షాక్ కొట్టడం, మంటలు రావటం లాంటివి జరిగాయి. కానీ అక్షయ్కు ఏమీ జరగకుండా ఎలా ఉంది అని నిహారిక అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు బంగారం, ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పాలి అని కృష్ణబాబు వెళ్తూ ఉంటే నిహారిక కృష్ణబాబుని లాగి లెంపకాయ ఇస్తుంది. ఏంటి బంగారం అలా కొట్టావు అని కృష్ణబాబు అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పావనుకో అక్షయ్ను ఆకాశానికి ఎత్తేస్తారు, దానివల్ల మనకి ఏం ఉపయోగం అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఈ విషయం అవనికి తెలిసిందనుకో అక్షయ్కు ఎక్కడి లేని హోదానిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే నిహా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అందరి ముందు నోరు వేసుకొని అరుస్తావు కానీ పూజ మందిరంలోకి వెళ్ళలేకపోయావు, ఆ అక్షయ్ చూడు పూజ మందిరంలోకి వెళ్ళింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నువ్వు చెప్పినట్టే చేశాను కదా, నన్నంటావేంటి అని చెప్పి శౌర్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి నిహారిక, పాపం శౌర్యను బాధ పెట్టావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఆ విషయం వదిలేశాయి, అసలు ముందు అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి, అంతకంటే ముందు అక్షయ్కు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలి అని నిహారిక అంటూ ఉంటుంది. My dear family members, అందరూ ఒకసారి హాల్లోకి రండి అని చెప్పి పెద్దిరాజు పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. అక్క, బావా మాట వినిపిస్తుంది కానీ మనిషి కనిపించట్లేదు, ఎక్కడున్నాడు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు.
అందరూ కూడా రెడీగా ఉన్నారా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా ఎక్కడున్నావు, మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి, మనిషివి కనిపించట్లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఇక అప్పుడే పెద్దిరాజు మెట్ల మీద నుంచి దిగుతూ వస్తూ ఉంటాడు. కళ్లకు కళ్ళజోడు, చేతిలో కర్ర కనిపిస్తూ ఉంటుంది. ఈయనేంటి మళ్ళీ ఈ గెటప్లోకి వచ్చాడు అని వసంత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి బావా అందరినీ పిలిచావు అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో పెద్దిరాజు తన చేతిలో ఉన్న కర్రని విసిరేస్తాడు. అక్క బావేమైనా కొత్త కర్ర కొనుక్కున్నాడా ఏంటి, పాత కర్రని విసిరేశాడు అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు తన కళ్ళజోడును కూడా విసిరేస్తాడు. అక్క బావకేమైంది, ఏదో పిచ్చి పట్టినట్టు చేస్తున్నాడు అని శ్రీకర్ అంటూ ఉంటే ఇప్పుడేం చూశారు, ఇప్పుడు చూడండి ఆయన వేషాలు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పెద్దిరాజు భాషలాగా మెట్ల మీద నుంచి దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. బావా నీ చేతిలో కర్ర లేదు, కళ్ళకు కళ్ళజోడు లేదు, భాషలాగా భలే మెట్ల మీద నుంచి స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇకపై నాకు కర్ర కళ్ళజోడు రెండు అవసరం లేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏ బావా నీకు కళ్ళొచ్చాయా అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటే నీకేమైనా అనుమానంగా ఉందా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవును బావా అని రాధాకృష్ణ అంటూ ఉంటే వసంత ఆ పేపర్ అందుకో అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఇక వసంత పేపర్ తెచ్చివ్వగానే పేపర్లో ఉన్న న్యూస్ అంతా కూడా పెద్దిరాజు టకటక చదువుతూ ఉంటాడు. అది చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అల్లుడు గారు మీకు చూపు వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. బావా నీ కళ్ళు ఎలా వచ్చాయి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. కొంతమంది మాటలు విని ఒకసారి తప్పు చేసేయాలనుకున్నాను, అందుకే అమ్మవారు నా కళ్ళు పోగొట్టింది. ఇప్పుడు మంచి పనులు చేస్తున్నాను, అందుకే నాకు చూపు వచ్చింది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాస్త మంచిగా మసులుకోండి అల్లుడు గారు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. బావా నిజంగా అద్భుతంలా ఉంది అని శ్రీకర్ అంటూ ఉంటే అద్భుతమే జరిగింది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అప్పుడప్పుడు అలానే అద్భుతాలు జరుగుతాయి అని చెప్పి అవని పెద్దిరాజుకు చెప్తూ ఉంటుంది. ఒకప్పుడు నీకు అన్యాయం చేయాలనుకున్నానమ్మా, అందుకు అమ్మవారు నా కళ్ళు పోగొట్టింది. అక్షయ్ను కాపాడదాం అనుకున్నాను, అందుకే అమ్మవారు నాకు కళ్ళు వచ్చేలా చేసింది అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అల్లుడు గారు ఏదేమైతే ఏంటి, మీకు కళ్ళు వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటే మీకు కూడా త్వరలోనే కాళ్ళు రావాలి అత్తయ్య గారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి కోట దగ్గర అక్షయ పూజ చేస్తూ ఉంటుంది. తులసి కోట చుట్టూ అచ్చం అమ్మవారిలా అక్షయ పూజ చేస్తూ పెద్దిరాజుకు కనిపిస్తుంది. ఇక పెద్దిరాజు మెల్లగా అక్షయ దగ్గరకు వెళ్తాడు. ఏంటి పెద్దిరాజు సార్ ఇలా వచ్చారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నాకు కళ్ళొచ్చాయమ్మా అక్షయ అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. జాతరలో అమ్మవారిని మొక్కుకున్నారు కదా, ఆ అమ్మవారు మీపై కరుణ చూపించినట్టున్నారు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటే నా పాలిట నువ్వే అమ్మవారివమ్మా అని చెప్పి పెద్దిరాజు అక్షయకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇంకా మరోవైపు కోమలి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడికి శౌర్య వస్తుంది. ఎందుకు నువ్వు నన్ను ప్రతిసారి కలవాలనుకుంటున్నావు, అసలు నువ్వెవరు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. నాకు నీలాంటి కూతురే ఉండేది, కొన్ని అనుకోని కారణాల వల్ల అది దూరం అయిపోయింది, అందుకే నా కూతుర్ని నీలో చూసుకుంటున్నాను అని చెప్పి కోమలి చెప్తూ ఉంటుంది. ఇదిగో తల్లి, నీ కోసం చాక్లెట్స్ బిస్కెట్స్ తీసుకొచ్చాను, తీసుకో అని కోమలి అంటూ ఉంటే వద్దండి అని చెప్పి శౌర్య అంటుంది. మొహమాట పడకు, తీసుకో, నన్ను అమ్మా అనైనా పిలవచ్చు అని చెప్పి కోమలి చెప్తూ ఉంటే నేను నీ కడుపున పుట్టినా బాగుండేది, నేను నిహారికను అమ్మ అని పిలిస్తే పిలిపించుకోవడానికి ఇష్టం పడట్లేదు, నిహారిక వల్లే బాధపడుతున్నా అనుకుంటే ఆ అక్షయ్ ఇంట్లోకి వచ్చి ఆ అక్షయ్ ఇంకా నన్ను బాధ పెడుతుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఎవరు అని చెప్పి కోమలి అడుగుతూ ఉంటుంది. మా ఇంట్లోకి అక్షయ్ అనే అమ్మాయి వచ్చింది, తన వల్ల నేను అందరితో తిట్లు తింటున్నాను, తనేమో మంచి పనులు చేసి పొగిడించుకుంటుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు కంటతడి పెట్టుకుంటే నేను చూడలేవని తల్లి, అసలు అక్షయ్ మీ ఇంట్లోకి ఎలా వచ్చిందో చెప్పు అని కోమలి అడుగుతూ ఉంటుంది. ఇంకా శౌర్యకు అక్షయ స్కూల్లో పరిచయం అయినప్పటి నుంచి ఇంట్లో అడుగు పెట్టే వరకు జరిగిందంతా కూడా కోమలికి పూసగుచ్చినట్టు శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు తల్లి, ఆ అక్షయ్ సంగతి నేను చూసుకుంటాను అని కోమలి చెప్తూ ఉంటుంది. మా ఇంట్లో ఉన్న అక్షయ్ సంగతి నువ్వెలా చూసుకుంటావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఏదైనా జరుగుతుంది అని కోమలి చెప్తూ ఉంటుంది. సరే మరి నేను వెళ్ళొస్తాను అని శౌర్య చెప్తూ ఉంటే అప్పుడప్పుడు వచ్చి ఇలా కలుస్తూ ఉండు తల్లి అని కోమలి చెప్తుంది. Thanks for chocolates అని చెప్పి శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ముందు ఆ అక్షయ్ ఎవరో తెలుసుకొని ఆ అక్షయను ఇంట్లో నుంచి బయటకు ఎలా పంపాలో ప్లాన్ చేయాలి అని కోమలి మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు అక్షయ పాలు కాస్తూ ఉంటుంది. అవని అక్షయ్ దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు అక్షయ అని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ సార్ పడుకునే ముందు రోజు మీరు పాలు కల్పిస్తారు కదా, అందుకే మీకు సహాయం చేద్దామని చెప్పి పాలు కాస్తున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈ పనులన్నీ నేను చూసుకుంటాను కదా అక్షయ, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అవని అంటుంది. ఈ ఇంట్లో అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, మీరు మాత్రమే అటు ఆఫీస్ పనులు ఇటు ఇంట్లో పనులు అన్నీ చేసుకుంటున్నారు. మీకు కాస్త నేను సహాయం చేస్తే బాగుంటుంది, మీరు నా గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను కూడా మీ గురించి ఆలోచించాలి కదా అని చెప్పి అక్షయ్ చెప్తుంది. చిన్నతనంలోనే అందరి గురించి అంత చక్కగా ఎలా ఆలోచిస్తావో అది నీ గొప్పతనం అక్షయ అని అవని చెప్తుంది. మీలాగే నేను కూడా ఆలోచిస్తాను, అంతా మీ నుంచే నేర్చుకున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా నేనే గొప్ప, నేనే చేశాను అని గర్వానికి పోవు, అదే నీ గొప్పతనం అక్షయ అని అవని చెప్తుంది. బడికి పోయి పాఠాలు చదువుకోకపోయినా ఇంట్లో ఉండి జీవితాలు చదువుతున్నాను కదా మేడం, అందుకే అన్నీ అర్థమవుతున్నాయి అని అక్షయ్ చెప్తుంది. నేను చిన్నతనంలో ఇలా ఆలోచించి ఉండనేమో అని అవని అంటుంది. ఇప్పుడు ఆలోచిస్తున్నారంటే అప్పుడు కూడా ఆలోచించే ఉంటారు అని అక్షయ్ చెప్తుంది. నీ మాటలు అమృత వాక్యాలు, వింటున్న కొద్దీ వినాలనిపిస్తుంది అని చెప్పి అవని అంటుంది. మీ మాటలు కూడా అలానే అనిపిస్తాయి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. సరే కానీ ఇగోండి నేను పాలు కల్పిస్తాను, శ్రీకర్ సార్కి తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. సరే ఇలా ఇవ్వు అని చెప్పి అవని అంటుంది. ఇక అక్షయ పాలు కలిపి శ్రీకర్ సార్కి ఇవ్వమని చెప్పి అవనికిస్తుంది. నువ్వు కూడా నాతో రా అక్షయ అని అవని పిలుస్తూ ఉంటుంది. నాకు కిచెన్లో చిన్న చిన్న పనులున్నాయి, అవన్నీ చూసుకొని వస్తాను, మీరు వెళ్ళండి అని అక్షయ్ చెప్తుంది. ఇక అవని వెళ్తూ ఉంటే అవని మేడం ఒక్క నిమిషం ఉండండి అని అక్షయ్ అంటుంది. ఏంటి అక్షయ అని అవని అడుగుతుంది. శ్రీకర్ సార్ చాలా మంచివాళ్ళు, ఆయన ప్రేమ స్వచ్ఛమైంది, ఆయన నవ్వు పడుతున్న వర్షం లాంటిది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు ఆయన గురించి అని అవని అడుగుతూ ఉంటుంది. మీ ఆయన గురించి మీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను అని అక్షయ్ అంటుంది. సారు మంచివాళ్ళు, మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉండాలి అని అక్షయ్ అంటుంది. సరే అక్షయ అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అవని శ్రీకర్కి పాలు అక్కడ పెట్టేసి తిరిగి వస్తూ ఉంటే శ్రీకర్ అవని చేతిని పట్టుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.